డాడీ, ఒంట్లో బాగాలేదా?
లేదమ్మా.
జ్వరమా?
లేదమ్మా.
తలనొప్పా?
లేదమ్మా, బానే ఉన్నారు.
చెప్పరమ్మా, మనతో చెప్పరు. ఊళ్ళో వాళ్ళకైతే చెప్పుకుంటారు, మనకన్నా వాళ్ళేగా కావాల్సిన.
దుర్గా!
మరి ఇంకేమిటండి, నన్ను రాక్షసిని గయ్యాళిని చేయటానికి నాకు దిక్కు ముక్కు లేదు, నా భార్య నన్ను సరిగా చూసుకోవటం లేదు అని నలుగురు అనుకోవాలనేగా ఆ సరళ ఇంటికి వెళ్ళి కూర్చున్నారు.
దుర్గా!
అంతకన్నా దిక్కులేని వాళ్ళ కోసం కట్టిన గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేరకపోయారా?
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా?
మీరేం చేశారో మీకు తెలుసా? మీకు ఇంత సుస్థి చేస్తే నాకు ఒక ఉత్తరమైన రాశారా? ఆ మాత్రం బాధ్యత లేదా?
రాశాను దుర్గా, నీకు ఉత్తరం రాశాను.
ఎందుకంటే అబద్ధాలు చెప్తారు? మీ మనీ ఆర్డర్ అందినప్పుడు మీ ఉత్తరం అందదా? సరే, ఎందుకులేండి ఇప్పుడు ఇవంతా.
మమ్మీ, డాడీకి తలనొప్పిగా ఉందంట.
తలనొప్పిగా ఉందని కొంచెం చెప్పకూడదా?
మంచు చల్లనా,
మల్లె తెల్లనా,
మంచు చల్లనా,
మమత వెచ్చనా,
మధుర భావన, అన్ని కలసి ఉన్న మనసు చేయు అర్పణ, అనురాగ దేవతార్చన,
అనురాగ దేవతార్చన.
అమ్మగారు, డాక్టర్ గారు వస్తున్నారు.
Hello mister Prasad, how are you?
బాగున్నాను.
గొప్ప ఆప్టిమిస్ట్ అయ్యాను. దగ్గర ఉంది?
అప్పుడప్పుడు కొద్దిగా వస్తుంది.
మందులవి సరిగ్గా తీసుకుంటున్నా?
తీసుకుంటున్నానండి.
తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, అన్ని మందులు దీంట్లోనే ఉన్నాయి. ఇంతకన్నా మందుల షాపులో ఉండొచ్చు కదా సార్. ఇతని కంటే ఇతని నాన్నగారు మంచి మనిషి. నేను ఏం చెప్పినా వెంటనే వినేవారు. రేపు మీకు జబ్బు రాబోతుంది, ఇవాళ్లే మందు తీసుకోండి అంటే వెంటనే తీసుకునేవారు. నవ్వా డాక్టర్ గారు, చిన్న బాబుకి మొండితనం ఎక్కువ. ఇతనికి మందు ఇవ్వాలంటే ఒళ్ళు మీద కూర్చోబెట్టి ఇలా నొక్కి ఉగ్గి పోయాలి.
Take a deep breath.
ఎలా ఉంది డాక్టర్?
ఓసారి ఇలా రామ్మా. వస్తాను mister Prasad. Thank you doctor.
ఆయన పైకి బాగానే కనిపిస్తున్నా ఆరోగ్యంలో మాత్రం ఏమీ ఇంప్రూవ్మెంట్ కనిపించట్లేదు. ఓసారి మదనపల్లి తీసుకెళ్లి శానిటోరియంలో అడ్మిట్ చేస్తే మంచిదనుకుంటాను. అక్కడ క్లైమేట్ ఆయన హెల్త్కి చాలా హెల్ప్ చేస్తుంది.
అలాగే డాక్టర్, వెంటనే తీసుకెళ్తాను.
వెరీ గుడ్, వస్తానమ్మా.
ఏమన్నా డాక్టర్?
మదనపల్లి తీసుకెళ్ళమన్నారు.
ఈ డాక్టర్లకు చూపించడమే పొరపాటు, ఏదో ఒకటి చెప్తుంటారు. ఈ సరళకు అంతకన్నా పని లేదు. వద్దమ్మ అంటున్న కొద్దీ డాక్టర్ని పంపిస్తాను.
అభిమానం ఉంది కనుక పంపింది.
చూడు బాబు, ఇది హైదరాబాద్ చేరాల్సిన ఉత్తరం. నేనెవరో తెలియక ఇందులో పడేశారు. చాలా రోజుల నుంచి ఇది మా ఇంట్లోనే ఉంది. ఇది వాళ్ళకిచ్చే.
ఇలా ఏమో నేను పోస్ట్ చేస్తాను. శ్రీమతి దుర్గా ప్రసాద్, ఇదిగోండి మీ పోస్ట్.
అమ్మా, ఈ గాజులు.
అవునండి, పిల్ల పెరిగిపోయింది, దాని చేతికి గాజులు పట్టడం లేదు. పైగా స్కూలుకు వెళ్తుంది. ఈ రోజుల్లో పిల్లలకు బంగారు గాజులు వేసి స్కూలుకు పంపాలంటే ప్రాణానికి ప్రమాదం.
నిజమే, దొంగలకి ఎలా తెలుస్తుంది బంగారం ఇత్తడు? ఇత్తడైనా బంగారం అయినా ప్రాణాలు తీస్తారు బంగారం అనుకుని. కానీ మాకు తెలుస్తుందిగా, మేమెలా మోసపోతాం?
ఏమిటండి మీరు అనేది? ఈ గాజులు ఇక్కడ కొన్నవేగా?
ఇక్కడ కొన్నాయా? నువ్వు కొన్నావా? ఇదేం రోల్డ్ గోల్డ్ షాప్ అనుకున్నావా?
చూడ్డానికి టిప్ టాప్ గా ఉన్నావు, మోసం చేద్దాం అనుకున్నావా? ఆ పప్పులు మా దగ్గరే ఉడకవు. చూడు, ఇప్పుడు పోలీసుని పిలిపిస్తే నీ చేతికి బేడీలు పడతాయి. ఇంకెక్కడా చూపించుకో.
మరి ఇది?
అది బంగారమే, ఇక్కడ కొన్నదేనమ్మా.
రెండు ఇక్కడే కొన్నవనుకున్నానండి, క్షమించండి.
వదినా, ఏమిటి బట్టలు సర్దుతున్నావు? ప్రయాణమా?
డాక్టర్ గారు మదనపల్లి తీసుకెళ్ళమన్నారు, వెళ్తున్నా.
దుర్గా, మనం మదనపల్లి వెళ్ళడం లేదు.
ఏ?
నా దగ్గర డబ్బు లేదు.
నా దగ్గర డబ్బుంది.
ఎక్కడిది?
నా పుట్టిన నుంచి తెచ్చింది కాదులేండి. నాకు తెలుసు ఆ డబ్బుని మీరు విషంలా చూస్తారని.
మరి ఇంకెక్కడిది?
మీరు ఇంటి ఖర్చుకిచ్చిన డబ్బుల్లో మిగుల్చుకుని దాచుకుంది. సరేనా?
నువ్వు దాచుకున్న డబ్బు నీదే అవుతుంది.
చూసావా చూసావా సరళ, నీది నాది అంటూ ఎలా వేరు చేసి మాట్లాడుతున్నారు.
నేను కాదు వేరు చేసి, నువ్వు ఇచ్చిన డబ్బు అప్పుడే అయిపోయిందని అడిగిన దానికి ఏం చేశావు? మీరు ఇచ్చిన ప్రతి పైసా లెక్క రాసి పెట్టాను, కావాలంటే చూసుకోండి అని లెక్క పుస్తకం తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టావు. చూడక్కర్లేదు అంటే నా డబ్బే నీకు అక్కర్లేదన్నావు. ఇంత చిన్న విషయానికి రభస్ చేసి ఇంట్లో వెళ్ళిపోయావు. నా డబ్బు నీకు అక్కర్లేకపోయినప్పుడు నీ డబ్బు నాకెందుకు కావాలి? నీకేనా?
నాకు ఉంది ఆత్మాభిమానం.
ఓహో, ఆత్మాభిమానం ఉండేనా? సుస్థి చేసినప్పుడు సొంత ఇంటిని పెళ్ళాన్ని వద్దనుకుని ఎవరో పరాయి వాడు మధు ఇంట్లో ఉన్నారు. ఆయన డబ్బు మీకు సొంతమైంది కదూ? ఎందుకు కాదు, మొదటి నుంచి వాళ్ళ బంగ్లా, వాళ్ళ డబ్బు, వాళ్ళ. ఏమిటిది మీరు ఇలా కీచులాడుకుంటుంటే నాకు సిగ్గుగా ఉంది. అడగవే, ఆయన అడుగు. మదనపల్లికి వస్తారా లేదా అని అడుగు.
చావనైనా చస్తాను కానీ నేను రాను.
చస్తారా? చచ్చి నన్ను సాధిస్తారా? సరే, మీ ఇష్టం. చచ్చిపోయిన తర్వాత ఎవరికీ బాధ ఉండదు. దుర్గా, కొట్టవే, కొట్టు. ఆయనే నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు నువ్వెందుకు కొట్టకూడదు? కొట్టు. నన్ను క్షమించు దుర్గా. చిచ్చి, అందరికీ నేను లోకువైపోయాను. దుర్గా, అది కాదు దుర్గా, అన్నయ్య నువ్వెంత మాట అన్నావో తెలుసా? ఆయన నన్ను ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను ఎన్ని భరించానో, ఎన్ని దిగమింగుకున్నాను నీకు తెలుసో తెలీదు. నేను డాక్టర్ని తీసుకొస్తే నువ్వు పంపావన్నారు. దానికి అర్థం ఏమిటి? ఆయనంటే నాకేమీ అక్కర్లేదనేగా. సరే, పొరపాటు అనుకోవచ్చు. నువ్వు పంపినా ఒకటే, నేను పంపినా ఒకటే. కన్న బిడ్డకి ఎప్పుడో బంగారు గాజులు తెచ్చిచ్చారు. అవసరానికి వాటిని అమ్మటానికి పోతే అవి గిల్టు అని తేలింది. ఆ షాప్ వాడు నన్ను ఎంత అసహ్యంగా మాట్లాడాడో తెలుసా? లేకపోతే లేదని చెప్పొచ్చుగా. ఎందుకే నాటకం? ఎవరిని మోసం చేయడానికి? ఆ కన్న బిడ్డనా?
అవును, కన్నబిడ్డే. అందుకే ఆ చనువు తీసుకున్నా. నువ్వు కట్టుకున్న భార్యవే, ఆ చనువు తీసుకోగలిగానా? నిన్ను మోసం చేయగలిగానా? ఇదిగో నీకు ఇచ్చిన ఆ నెక్లెస్ బంగారం, నీకు తెలుసలేదు?
తెలుసు. దాన్ని అమ్మే డబ్బు తెచ్చాను. నా దగ్గర నగలు నాకు కాదు, అది మీరిచ్చిన నగ, మీ డబ్బు. దాన్ని వాడుకోవటానికి మీకెందుకు అభ్యంతరం?
ఇచ్చిన తర్వాత ఆ నగ నీది, ఆ డబ్బు నీది.
నీది నీది నీది. ఏమిటి మీరు అనేది? నా డబ్బు మీకు అక్కర్లేదు, నేను తీసుకొచ్చిన డాక్టర్ మీకు అక్కర్లేదు, నా సేవ మీకు అక్కర్లేదు. అంటే నేను మీకు అక్కర్లేదనేగా. నేను మీకు అక్కర్లేదన్నప్పుడు ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి? మనసులో చోటున్న మనిషికి జీవితంలోనూ ఇంట్లోనూ చోటు ఉంటుంది. మీ మనసులో చోటు లేనప్పుడు మీ ఇంట్లో కూడా చోటు లేదు. చోటు లేని ఇంట్లో చోటు చేసుకుని బలవంతంగా బ్రతకాల్సిన కర్మ నాకు పట్టలేదు.
సింహం,
చిన్నబాబు,
అది హైదరాబాద్ వెళ్ళే రైలు కదా? అవును, అది నా గుండెల మీదకి వెళుతుంది. దుర్గా ఆ రైల్లోనే వెళుతుంది. రైలు తిరిగి వస్తుంది. దుర్గ
ఎందుకని చిన్నబాబు?
రాదు. దుర్గ పిలిస్తే నేనెందుకు వెళ్ళలేదు? అందుకే మనసు విరిగిన మనిషి, మరణించిన మనిషి మళ్ళీ రావడం అసంభవం, అసంభవం. నాకు బాధలు ఎక్కడున్నాయమ్మా? దుర్గ లేకపోతే నేను ఒక్కటి ఎక్కడైనా ఎలాగైనా బ్రతకగలను, హాయిగా బ్రతకగలను.
దుర్గ లేకపోవడమే నీకు హాయిగా ఉందా అన్నయ్య?
బాధలు లేకపోవడమే హాయి కదమ్మా.
ఒక్క మాట అడుగుతాను చెప్పన్నయ్యా, నీ అప్పులు నీ బాధలు దుర్గకి ఎన్నడైనా చెప్పావా?
లేదు.
ఎందుకు చెప్పలేదు?
సరళ, మొగుణ్ణి ప్రేమించడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. దుర్గకు ప్రేమించడమే తెలుసు, అర్థం చేసుకోవడం తెలియదు. ఆమెకి అది చేతకాదు.
అలాగనే ఆమెకేమీ చెప్పకుండా అన్నీ దాచుకున్నావు. నీ కష్ట సుఖాలు చెప్పలేదు, నీ ఇష్టాయిష్టాలు చెప్పలేదు. నువ్వేం చేస్తున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావో ఆమెకు తెలీదు. చివరికి నీ వినోదం కోసం నువ్వే చక్రపాణి అన్న సంగతి కూడా ఆమెకు తెలియకుండా దాచుకున్నావు. ఇన్ని దాచుకున్న భర్తను ఏ భార్య అయినా ఎలా అర్థం చేసుకుంటుంది? అతని బాధల్ని ఎలా పంచుకోగలుగుతుంది? అన్నయ్య, దుర్గేలా కావడానికి నువ్వే కారణం.
నిజమేనమ్మా, అన్నీ దాచుకున్నాను, మింగుకున్నాను. నాలుగేళ్లు తన అర్థం లేని ఆత్మాభిమానాన్ని, అహంకారాన్ని సహించాను, భరించాను. సొంతలు విడిచిపెట్టి అద్దె గుంపుకు వచ్చినప్పుడే చెప్పారు, మీ పుట్టింటి నుంచి ఏమి తెప్పించుకోవద్దని. వినదా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు అన్నది. మీకు వీలు కాకపోతే చెప్పండి, నా పుట్టింటి నుంచి తెప్పించుకుంటారు. ఎన్నిసార్లు నా పేదరికాన్ని గుర్తు చేసి ఆ బాధ నీకు తెలియదమ్మా. తను ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా నేను కాదనలేదు. ఇల్లే అమ్ముకున్నాను, అప్లై చేశాను, ఏం చేశాను, నన్ను సుఖపెట్టడానికి సంతోషపెట్టడానికి ప్రయత్నించాను. ఏ నా స్థితి తనకు మాత్రం తెలియదా? ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారని ఒకసారి ఒకసారి అడిగిందా? ఫ్రిడ్జ్ అని, టీవీ అని, కనీసం ఇన్స్టాల్మెంట్ లో కొనాలని అన్ని పెంచుకుంటూ పోయింది. తెచ్చిస్తే తీసుకునేది, తెచ్చకపోతే తెప్పించుకుంటాను అనేది. అలాంటి దాంతో ఏం చెప్పమంటావు, ఏం చేయమంటావు? అయిపోయింది నా ఓపిక కూడా ఓకే, ఇక నా వల్ల కాదు.
అన్నయ్య,
అమ్మా, ఇన్నాళ్ళు నా మనసు ఒంటి స్తంభం మేడల ఒక్క ఒక్క దుర్గపైనే ఆధారపడింది. తను వెళ్ళిపోయింది. అది కాస్త కూలి. నువ్వెందుకమ్మా కంగారు పడతావు? నేను చచ్చిపోతాను అనుకుంటున్నావా? నో, లేదా, నేను అంత తేలిగ్గా చచ్చిపోలే. నేను గనకపోతే నాకున్న బాధలన్నీ అనాథలైపోతాయి. అందుకని నేను పోను.
అమ్మా కవిత, మీ డాడీ రాలేదేమమ్మా?
మా డాడీకి ఒకటి జ్వరం, తలనొప్పి.
ఏ డాడీ కొంట్లో బాగాలేదా?
అవును తాతయ్య.
మరి మమ్మీ నువ్వు వచ్చేసారే?
మా డాడీ మమ్మీ పోట్లాడుకున్నారు, ఇక రానని వచ్చేసింది.
ఓహో అలాగమ్మా, నీకేం భయలేదమ్మా, డాడీ దగ్గరికి నేను పంపిస్తానుగా.
వెరీ గుడ్ తాతయ్య.
వెరీ గుడ్, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
ఏమిటండి ఇది?
చిచి చిచి, ఎందుకే ఏడు నీకు వచ్చినాయి, చెట్టుకు వచ్చినాయి, ఇంకా సిగ్గు లేకుండా నిలబడ్డామే. పోబెట్టి ఇంకొక క్షణం నా ఇంట్లో ఉంటాను పిల్లలు.
ఏమండి తాగొచ్చి తన్నా ఆడుతున్నారా?
నా ఇష్టంలో తాగుతాను, తనని ఆడతాను, నువ్వెవరు ఆడటానికి? దాన్ని బట్టి మాటలతో పేట అయిపోతున్నావు.
ఏం మాట్లాడుతున్నారు మీకు తెలుస్తుందా? మీకేమైనా మర్చిపోయిందా?
మర్చిపోయిన మాట్లాడే నీకు మాట్లాడంటే మక్కులు ఇరిగిపోతాయి, జాగ్రత్త. నీ పెట్టి పేడ పోబోయి.
నన్ను ఎక్కడ పొమ్మంటారండి?
ఎక్కడ పోవాలో అది కూడా నేనే చెప్పాలా? మొగుడు వదిలిపెట్టినారది, మొగుడు వదిలిపెట్టినారది ఎక్కడికి వెళ్ళాలో నాకంటే నీ కూతురు బాగా తెలిసే, దాని చెప్తుంది. ఇగో నీ పుట్టింటికి పోతావో లేకపోతే ఎక్కడికి పోతావో మళ్ళీ ఈ జన్మలో నీ మొహం నాకు చూపించు. మొగుడంటే ఇల్లంటే ఒక గౌరవం ఉండాలి.
ఏమిటే పెద్ద శ్రీరంగ నీతులు చెబుతున్నావు? నేను మగాణ్ణి, నీ మొగుణ్ణి, నా అవసరాలు నాకుంటాయి, అవన్నీ నీతో చెప్పాలా? నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి. పోయి పుట్టింటికి వెళ్ళి తీసురా. ఉన్నాయి కానీ నీ అప్పకు లక్షలు కోట్లు.
అయ్యో ఏమిటి నీ కర్మ? మా నాన్న ఏమని అడుగుతానండి, అడిగితే మీరెంత చులకనైపోతారు. పుట్టి నుంచి డబ్బు తెస్తే మీ మర్యాద ఉంటుందండి.
మర్యాద ఏమిటే మర్యాద? నీకు కావాల్సిన తెచ్చుకున్నావుగా, నగలు, చీరలు, బీరువాలు, పోషణలు. ఏ నాకు తెచ్చారని నీకు మర్యాద లేదు?
ఆడదాని మీద జీవిస్తావా? నీకు సిగ్గు లేదు?
ఏమో ఏంటి సిగ్గు గిగ్గు అంటున్నావు? ఇది మా భార్య భర్తల విషయం, నువ్వెవరు కలుగు చేసుకోవడానికి? నీ ఇంట్లో నీ పెత్తనం చలాయించుకో. ఇది నా ఇల్లు. నేనేనాడు ఇంట్లో కాలు పెట్టానో ఆనాడే నా ఇల్లు. నీకేం సంబంధం? వదినట వదిన, మొగుడుతో ఏదో బుద్ధిగా కాపురం చేస్తున్న దానిలో తగుదనమ్మా అని వచ్చి నీతో చెప్తుంది నీతులు.